హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇక్కడ రైస్ పొటాటోతో ఒక వెరైటీ దోశ మీరు కూడా ట్రై చేయండి. ఒక కప్పు బియ్యం తీసుకొని ఒక గంట నానబెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆలుగడ్డ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అవి ఉడికించుకోవాలి. ఉడికించుకొని చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. తర్వాత బియ్యం నానిపోయినాయి, ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఆలుగడ్డలు చల్లారిపోయినాయి, పొట్టు తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రెండు పట్టుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం కస్తూరి మేతి అండి, సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఈ పిండిని దోశలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో సన్నగా తరిగిన ఆనియన్స్, టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత వేరొక వైపు కూడా కాల్చుకోవాలి. అంతే అండి, పొటాటో రైస్తో వెరైటీ దోశ. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.